హలో ఆల్, మన దేశంలో గాంధీని ఎంతమంది గౌరవించే వాళ్ళు ఉన్నారో తెలియదు, కానీ విమర్శించే వాళ్ళు మాత్రం చాలానే ఉన్నారు అనేది అయితే అక్షర సత్యం. మరీ ముఖ్యంగా గాంధీజీ ముస్లింల సానుభూతిపరుడు. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ కోసం దేశాన్నే విభజించిండు. మొదటి నుంచి కూడా గాంధీ హిందువులకు వ్యతిరేకంగానే పనిచేసిండు. గాంధీ హిందూ వ్యతిరేకి అనే అపవాదనలైతే చాలానే ఉన్నాయి. అయితే ఇలాంటి విమర్శలకు దారి తీయడానికి అనేక కారణాలే ఉన్నాయి. అలాంటి ఒక సంఘటన గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. గాంధీ ఒకసారి ఢిల్లీలోని వాల్మీకి బస్తీలోని దేవాలయంలో ఖురాన్ పఠించబోయాడు. అప్పుడే అక్కడ ఉన్న గుంపులోంచి ఒక మహిళ లేచి గాంధీని ఖురానం పఠనం చేయొద్దని కోరింది. అప్పుడు గాంధీ ఎందుకు అని అడిగితే అది మా మతానికే విరుద్ధం అని ఆ మహిళ చెప్పింది. గాంధీ ఆ మహిళ చెప్పిన మాటకు నేను ఇలాంటి విషయాలనైతే నమ్మను అని చెప్పుకొచ్చిండు. అయినా మా మతపరమైన విషయాల్లో వేలు పెట్టే అర్హత నీకు లేదు అని ఆ మహిళ గాంధీకి గట్టి సమాధానమైతే ఇచ్చింది. దాంతో కోపానికి గురైన గాంధీ అక్కడ ఉన్న ప్రజల అభిప్రాయాన్ని కోరదామని అన్నాడు. దాంతో ఓట్ల ద్వారా మత సాంప్రదాయాన్ని నిర్ణయించవచ్చా అని ఆ మహిళ తిరిగి ప్రశ్నించింది. అప్పుడు గాంధీ నువ్వు నా మతానికి ఆటంకం కలిగిస్తున్నావని ఆ మహిళతో అన్నాడు. అందుకు ఆ మహిళ కోట్లాది హిందువుల మతంలో నువ్వు అక్రమంగా జోక్యం చేసుకుంటున్నావని బదులిచ్చింది. అప్పుడు గాంధీ మొండిగా నేను ఖురానం అయితే పఠిస్తాను అని అంటే దానికి తాను వ్యతిరేకిస్తున్నట్లు ఆ మహిళ కూడా ఖరాఖండిగా చెప్పేసింది. అప్పుడు అక్కడ ఉన్న వందలాది వాల్మీకి యువకులు ఆ మహిళకైతే అండగా నిలబడి ఈ ఆలయంలో ఖురాన్ చదవండి, కానీ ఆలయంలో ఖురాన్ పఠించే ముందు మసీద్లో గీత లేదా రామాయణం అయితే పఠించండి అని అన్నారు. అక్కడ పెరుగుతున్న నిరసనలను చూసి భయపడ్డ గాంధీ పోలీసునైతే పిలిపించాడు. వాళ్ళొచ్చి ఆందోళనకారులకు అదుపులోకి తీసుకొని వారిపై నూట ఏడు కేసులనైతే నమోదు చేసిండ్రు. గా తరువాత గాంధీ అదే దేవాలయంలో పోలీసుల రక్షణలో ఖురాన్ పఠించిండు. హిందువులు గాంధీని విమర్శించడానికైతే ఇది ఒక కారణమని కూడా చెప్పొచ్చు. గాంధీ నిజంగా హిందూ వ్యతిరేకి అని మీరు భావిస్తున్నారా? అయితే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all.